శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గంలో అమడగూరు మండలం కేంద్రంలోని కదిరి డివిజన్ పంచాయతీ అధికారి శ్రీ దేశంగారి అంజనప్ప పర్యటించి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మూడవ శనివారం అమడగూరు పంచాయతీలో గ్రామసభ నిర్వహించి ప్లాస్టిక్ వాడకాన్ని నిరోధించుట గురించి, మనము డోర్ టు డోర్ చెత్త సేకరణ గురించి, ప్రభుత్వ కార్యాలయాలను పరిశుభ్రంగా నిర్వహించడం గురించి, ఎస్డబ్ల్యూపీసీలో తడి చెత్త పొడి చెత్త వేరు చేసి వర్మీ కంపోస్ట్ తయారు చేయటం గురించి వివరించడమైనది. అనంతరం మానవహారంగా ఏర్పడి ప్రతిజ్ఞ చేయించడమైనది. మడుగులు ఎస్డబ్ల్యూపీసీ షెడ్ పర్యవేక్షించి వానపాముల ద్వారా తయారు చేసిన వర్మీని వాడడం వలన కలుగు ప్రయోజనాలను అందరికీ తెలియజేయడం జరిగింది. పంచాయతీ కార్యదర్శులు అందరికీ సమావేశం ఏర్పాటు చేసుకుని పన్నులు, పన్నులేతర ఫీజులు మార్చిలోపు.
తీయకు అని చెప్పాలి. ప్లాస్టిక్ కవర్లను వాడకు, ప్లాస్టిక్ కవర్లను వాడకు, ప్లాస్టిక్ కవర్లను వాడకు. చేయి ముందుకు పెట్టాల. ప్రతిజ్ఞ మన స్కూల్లో చేస్తున్నాం కదా.
ఆ వీడియో కూడా రౌండ్ వీడియో తీసి ఆ వాయిస్ కూడా రావాల.
ఆ! ఆ!
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ని, రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయటంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వచ్ఛాంధ్ర, స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర.
మనకు ఆ రసాయనాలు శరీరంలో వెళ్ళడం వల్ల చిన్న వయసుకే క్యాన్సర్ రోగుల యొక్క సంఖ్య పెరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ స్వచ్ఛతను పాటిస్తూ, ఇంకా ఇక్కడ SWPC shed గురించి కూడా సారు చాలా చక్కగా వివరించినారు. దానిపై నాకు అంత అవగాహన లేదు. అయినా నాకు తెలిసింది ఏమంటే, గ్రామీణ ప్రాంతాలలో అపరిశుభ్రంగా ఉన్నటువంటి వాటి ద్వారా కూడా మనము స్వయం సంపాదన చేసుకోవచ్చు అనేటువంటి ఆ థీమ్తో ఆ SWPC షెడ్స్ను ఏర్పాటు చేసినారు. వాటిని కూడా చక్కగా వినియోగించుకొని ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకొని వెళ్ళాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి డిఎల్పిఓ గారికి ముఖ్యంగా నమస్కారాలను తెలియజేస్తూ ఇంతటితో విరమిస్తున్నాను. డిఎల్పిఓ శ్రీ అంజనప్ప గారికి మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు బాలు గారికి, పాత్రికేయ మిత్రులకు, వెలుగు ఏపీఎం గారికి, అంగన్వాడీ సిబ్బంది గారు చక్కగా వివరించినారు. ముఖ్యంగా ప్లాస్టిక్ రహిత దినంగా ప్రతి మూడవ శనివారం, నెలలో ప్రతి మూడవ శనివారము స్వచ్ఛాంధ్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ స్వచ్ఛ ఆంధ్ర నినాదము, స్వర్ణాంధ్ర నినాదాన్ని తీసుకొని వస్తున్నారు. ముఖ్యంగా ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఇవంతా ఈ కార్యక్రమాలు ఎందుకు చేస్తున్నారంటే 2047 నాటికి 100 సంవత్సరాలు భారతదేశం స్వాతంత్రం సాధించినట్లు అవుతుంది. ఆ రోజుకు ప్రపంచంలో అగ్రగామిగా మన దేశాన్ని నిలపాలంటే అన్ని రంగాల్లోనూ ముందుకు రావాలా, హెల్తీ ఇండియా రావాలంటే ఫస్ట్ పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలా. సార్ చెప్పేటప్పుడు ఆ కెమికల్స్ వాడితే వచ్చే నష్టం ఒకటి ఉంది. ముఖ్యంగా పత్రికల్లో మీరు గమనించి ఉంటారు, క్యాన్సర్ రోగుల యొక్క సంఖ్య పెరిగిపోతా ఉంది. కారణం ఏమిటంటే ఈ ప్లాస్టిక్ యొక్క వినియోగం ద్వారానే. వేడి వేడి టీని, వేడి వేడి కాఫీని 100 ml ఉండేటువంటి కప్పుల్లో వేస్తున్నారు. ఆ కెమికల్ ఈ రీసైక్లింగ్ కూడా చేయకుండా మట్టి కుండలను మాత్రమే పునరుద్ధరిస్తూ ఈ విధంగా మనము ప్లాస్టిక్ రహిత దినంగా జరుపుకోవాలని చెప్పినారు. ఇంటి పరిసరాలు ఎప్పుడైతే మనము శుభ్రపరచుకోమో లక్ష్మీదేవి కూడా మన ఇంటికి రానే రాదు. ఖచ్చితంగా మన ఇల్లు, మన శరీరము, మన మనస్సు మూడు పరిశుభ్రంగా ఉండాలంటే ఫస్ట్ పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలి. పరిసరాలు పరిశుభ్రంగా ఉన్న తర్వాతనే మనకు మానసికంగా ఒక ఉత్తేజం కలుగుతుంది. తద్వారానే లక్ష్మీదేవి కూడా వచ్చేది ఖచ్చితంగా వస్తుంది. ఎప్పుడైతే మనం పాచికంపుతో ఇంటి ముందర